విలేజెస్లో మన పద్మశాలి స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలుసా? రెండు వాక్యాలు చెప్పి ముగిస్తా. పదహైదు లక్షల మంది పద్మశాలీలు తెలంగాణలో ఉన్నారు. పదహైదు లక్షల మంది పద్మశాలీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు అందాజుగా. వాళ్ళు సర్వేలు చేసినా మనకి ఇవ్వరు. ఎందుకు? మన సంఖ్యాబలంని చూసి మనం ప్రదర్శన చేస్తే మనకు కావాల్సిన రాజకీయ షేర్ ఇవ్వరని చెప్పేసి భయపడతారు, మనకి ఇవ్వరు. అది వేరు విషయం రాజకీయం. సో ఈ పదహైదు లక్షలు పదహైదు లక్షల మంది వాళ్ళ స్థితిగతులు ఎట్లా ఉన్నాయి? నూటికి అరవై శాతం మంది బిలో పావర్టీ లైన్ ఉన్నారు. నూటికి తొంభై శాతం మంది ఏదో కష్టపడ్డాము, సంపాదించాము, భార్య పిల్లలకు తినిపిస్తున్నాం, బ్రతుకుతున్నాం అమ్మా అని విశ్రాంతి తీసుకుంటున్నారు. కేవలం పది శాతం మంది మాత్రమే మనలాగా తెల్ల బట్టలు వేసుకొని దర్జాగా తిరగగలుగుతున్నారు. మనం ఆలోచన చేయాల్సింది పది శాతం మంది గురించా, తొంభై శాతం మంది గురించా? నా జీవితంలో నేను అనుకునేది ఏంటంటే, మానవుడు ఫైవ్ స్టేజెస్ పోతాడు. మ్యాస్లోస్ అన్నకు తెలుసు సైకాలజీ థియరీ బాగా. మ్యాస్లోస్ థియరీ ఆఫ్ నీడ్స్లో మనిషి ఐదు స్టేజెస్ దశల్లో పోతాడు. నేను యాభై ఎనిమిదేళ్ళ వయసు కాబట్టి ఐదవ దశలో ఉన్నా. ఐదవ దశలో ఏంటి? నేను మానవ సేవ చేయాలా, పుణ్యం పొందాలా, నా వాళ్ళందరినీ కూడా ఉద్ధరించాలని ఉంది నాకు స్టేజ్. తొలి దశలో ఏముంటుంది? కూడు గూడు గుడ్డ, మిగతా చిన్న చిన్న అవసరాల కొరకు తొలి దశలో ప్రయత్నం చేస్తాడు మానవుడు. ప్రతి ఒక్కరు కూడా ఐదు దశలు చేరుకుంటారు కష్టపడితే. కాబట్టి ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళని ఉద్ధరించాలి, గర్వంగా చెప్పుకోవాలి, నా వాళ్ళు జగిత్యాలలో ఇంత పెద్ద వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, నా వాళ్ళు రాజమండ్రిలో ఒక మేధావి ఉన్నాడు, పద్మశ్రీ అయిపోయాడు అని గర్వంగా నేను చెప్పుకుంటే నాకు ఆత్మతృప్తి ఉంటుంది. ఇది కూడా మ్యాస్లోస్ థియరీలో గౌరవం ఒకటి. ఇవన్నీ మనం సాధించుకోవాలంటే బిజినెస్ నెట్వర్క్ లాంటి సంస్థలకు మనం సహకరించాలి. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో చూస్తుంటే నా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. ఇదేదో మాటలు చెప్పడంలో నేను నేను ప్రజాక్షేత్రం నుండి ఐదు సంవత్సరాలు అనుభవించిన వాడిని కాబట్టి చెప్తున్నా, చాలా కష్టపడుతున్నాను నిన్నటి నుంచి కూడా. కాబట్టి మనము అటువంటి వారికి బాగా సహకరించి ఒక క్రమ పద్ధతిలో మనం నెట్వర్క్ చేసుకుంటే ఒక గొప్ప స్థాయికి వెళ్ళవచ్చు. మనం ఆల్రెడీ ఉన్నాం, టెన్ పర్సెంట్ షేర్ మనది. మిగతా నైంటీ పర్సెంట్ వాళ్ళని కూడా మన వాళ్ళని కూడా పైకి తీసుకొచ్చి మంచి స్థాయికి తీసుకొస్తే ఆనాడు మనం తృప్తిగా ప్రయాణం చేయొచ్చు. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికి కూడా నమస్కారాలు.